కోట్ల జయ సూర్యప్రకాష్ రెడ్డి గారు.
బుడగ జంగాల కమ్యూనిటీ 1976లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం షెడ్యూల్ కులాగా గుర్తించింది. 2014లో రాష్ట్ర విభజన తర్వాత ఆ కులాన్ని తీసేయబడింది. తర్వాత ఒక కమిటీ వేశారు. జేసీ శర్మ గారు ఐఏఎస్ రిటైర్డ్ ఆధ్వర్యంలో కమిటీ మళ్ళీ ఈ ఎస్టీలో చేర్చమని రికమెండ్ చేసింది. ఆ రికమెండేషన్ కూడా రాష్ట్ర కేబినెట్ ఆమోదించింది, అసెంబ్లీలో తీర్మానం పాస్ చేసింది. ఇది సెంట్రల్ గవర్నమెంట్లో ఆర్జీఓ పెండింగ్ ఉంది. నేను మీ ద్వారా గవర్నమెంట్ కోరుకుంటున్నాను, తొందరగా మాట్లాడి ఆర్జీఓ బాగుందని చెప్పి మేము మీ ద్వారా గవర్నమెంట్ కోరుకుంటున్నాం.
ఈరోజు విజయవాడ నందు తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం తెలుగుదేశం నందు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కలివేసే విధంగా ఒక అపాయింట్మెంట్ కోరడానికి రావడం జరిగింది. అదేవిధంగా 22, 23, 24 ఈ 3 రోజులు విజయవాడ నందు పర్యటనలో మన యొక్క సమస్య అసెంబ్లీలో సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి బుడగ జంగాల సమస్య కేంద్రంలో నిండి ఉంది. దానికి న్యాయం జరగాలంటే ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరొక్కసారి కేంద్రం ద్వారా కేంద్రంలో ఆయన వివిధ రాష్ట్రం నుంచి వివిధ పెండింగ్ ఉన్న ప్రాజెక్టుల గురించి అయితేనేమి, వివిధ సమస్యలపైన అయితేనేమి, కేంద్రంలో ఏ ఏ పెండింగ్ ఉందో అవెల్లా కేంద్రం మరొకసారి అడుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఏ ఏ సమస్యలు మీకు పెండింగ్ ఉన్నాయి, ఏవో మరొకసారి మాకు రివ్యూ చేయాలన్నప్పుడు వాటిలో మన కేంద్రంలో సమస్యల్లో పెండింగ్ ఉండే సమస్యల్లో ప్రభుత్వం పంపించేటప్పుడు నోటు ఫైల్లో మన బుడగ జంగాల యొక్క సమస్యను కూడా కేంద్రంలో ఓఆర్జీ అయితేనేమి, అదేవిధంగా చట్టబద్ధ చేయడానికి అయితేనేమి, మేము పంపించిన ఈ ఫైల్ని తక్షణమే న్యాయం చేయమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి ద్వారా ఇది ఒక నోట్ ఫైల్ తయారు చేసుకొని ఇది ఆంధ్రప్రదేశ్ భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి దృష్టికి అయితేనేమి, అమిత్ షా గారి దృష్టికి అయితేనేమి తీసుకుపోయినప్పుడే మన యొక్క సమస్య అక్కడ పరిష్కరించే విధంగా ఉంటుందని తెలిసి మేము కనుక్కున్న ఢిల్లీలో విషయాలపైన కాబట్టి ముఖ్యమంత్రికి ఈ యొక్క సమాచారం తెలియజేసి అక్కడ సెక్రటరీ గారికి ఈ విషయం తెలియజేసి మన నోట్ ఫైల్ పెట్టే విధంగా ఉండాలనే ఉద్దేశంతోనే రావడం జరిగింది. దానికి అసెంబ్లీలో మన యొక్క సమస్యను తీసుకుపోవాలంటే అది ఎమ్మెల్యేలు అయితేనే అపాయింట్మెంట్ తీసుకొని సీఎంను కలిసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ విధంగా ఏ విధంగా చేస్తారంటే నందికొట్కూరు ప్రాంతం నందు జూపాడు బంగాళా మోత పెద్దన్న గారు టీడీపీ పార్టీలో పనిచేస్తూ ఉన్నాడు. కాబట్టి అన్నగారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. అన్న, నువ్వు పార్టీలో పనిచేయడం కాదు, మన సమస్యను కూడా కేంద్రంలో ఇది పెండింగ్ ఉంది, ఇలాంటప్పుడు మనం కదిలేకపోతే మన సమస్య ఎక్కడి నుంచి గొంగళ ఎక్కడనే ఉంటుంది. న్యాయం చేయాలంటే అన్నగారు ఇప్పుడే నందికొట్కూరు నుంచి రావడం జరిగింది విజయవాడకు. ఇక్కడ వచ్చి గౌరవ వెంకటరెడ్డి అన్నగారి దృష్టికి తీసుకుపోయి, అన్న ఇది ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా ఇది మాకు అపాయింట్మెంట్ తీసుకొని సీఎం కల్పించే విధంగా చేయాలి, మేము అక్కడ తెలియజేసుకుంటామని చెప్తే మీకు అందరూ కొలకపోయే అవకాశాలు ఉండకపోవచ్చు, కానీ అక్కగారే మీ స్వయాన మీ యొక్క లెటర్ని తీసుకుపోతుంది, అపాయింట్మెంట్ కూడా తీసుకెళ్ళింది. కాబట్టి అవి ఇవ్వండి అంటే 10 మంది ఎమ్మెల్యేలు ఇచ్చినటువంటి లెటర్లు, ఒరిజినల్ లెటర్లు, అదేవిధంగా అక్కగారికి ఇచ్చిన లెటర్లు, సీఎం గారికి ఇచ్చిన లెటర్లు అన్నీ కూడా క్షుణ్ణంగా ఇస్తే గౌరవ పాణ్య శాసనసభ్యురాలు శ్రీమతి గౌరు చరిత అక్క గారు, అదేవిధంగా నందికొట్కూరు శాసనసభ్యులు జయసూర్య గారు ఆధ్వర్యంలో సీఎం గారిని కలిసి మన సమస్యపైన ఇచ్చినప్పుడు సీఎం గారు ఎమ్మడే బుడగజంగం అనే సమస్య చెప్పిన వెంటనే, అమ్మ ఇది మనం హామీ ఇచ్చాము, ఖచ్చితంగా కేంద్రంలో కూడా న్యాయం చేసే విధంగా చర్యలు తీసుకుంటాము, వీళ్ళకి న్యాయం చేయాలి అని తెలియజేసిన విషయం కూడా ఎమ్మెల్యేల ద్వారా మాకు తెలిసిందని కూడా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా 22వ తారీఖున గౌరవ నారా లోకేష్ గారిని అసెంబ్లీ నందు మేము కలవడం జరిగింది. కలిసినప్పుడు కూడా నారా లోకేష్ గారు మీ ఈ సమస్య అయిపోయింది కదా బుడగజంగాల సమస్య అంటే, అన్న అయిపోలేదు, ఇది కేంద్రంలో పెండింగ్ ఉంది, ఇంతవరకు కూడా మాకు ఏ సర్టిఫికేట్ ఇవ్వడం లేదన్న, ఇది మీరు అయిపోయింది అనుకుంటున్నారు కానీ అది కేంద్రంలో ORG నందు పెండింగ్ ఉంది, అది కదలాలంటే మళ్ళీ ముఖ్యమంత్రి వర్యులు మీ యొక్క కేంద్రంలో ఉన్న సమస్యలలో మా సమస్య కూడా తెలియజేసినప్పుడు న్యాయం జరుగుతుందన్న, అది చట్టబద్ధ అవుతుందన్న, లేకపోతే ఇక్కడ వేసిన గొంగళి ఇక్కడ ఉంటుందని చెప్పినప్పుడు ఖచ్చితంగా నేనైతే ఏదైతే యువగళంలో ఇచ్చిన నేను మీకు కూడా ఈ విధంగా అయింది, అసెంబ్లీలో కూడా తీర్మానం చేసి పంపించాం, ఖచ్చితంగా మా కూటమి ప్రభుత్వం మీకు న్యాయం చేస్తుంది అని చెప్పి గౌరవ నారా లోకేష్ గారు కూడా తెలియజేయడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క కార్యక్రమానికి నారా లోకేష్ గారిని కలిసడానికి తాటికొండ బుగ్గరాముడు గారు అయితేనేమి, అదే చిత్తారి మల్లికార్జున, నంద్యాల నుంచి సిరిసాల జమ్మన్న గారు రావడం కలవడం జరిగింది. అదేవిధంగా గౌరవ చరిత్ర గారిని, అదేవిధంగా గుప్త సూర్య గారిని ఎమ్మెల్యే ద్వారా ఈరోజు సీఎం గారి దృష్టికి తీసుకుపోవడానికి ముఖ్య పాత్ర వహించినటువంటి మోతే పెద్దన్న గారికి, అదేవిధంగా మోతే సుదర్శన గారికి, అదేవిధంగా కప్పెరి పెద్దన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం తరఫున అని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ విధంగా ఏ పార్టీలో పనిచేస్తున్నారో మన జాతి వాళ్ళు దయచేసి మీకు అందరూ నేను ఒకటే అప్పీల్ చేస్తున్నాను, మీ మినిస్టర్లు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి, ఎంపీలను అయితేనేమి, మనం కేంద్రంలో న్యాయం జరగాలంటే ఒక చట్టబద్ధత కావాలంటే ఇది ఒక జటిలమైన ఇష్యూ. కాబట్టి అక్కడ ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే ఉంటుంది కేంద్రంలో, దాని కదలికలు వచ్చి న్యాయం జరగాల అన్నప్పుడు మనం ఈ విధంగా ఒత్తిడి తీసుకుపోయి మీకున్న పలుకుబడి మీరు ఉన్న పార్టీలో పనిచేసే విధానాన్ని పైన అక్కడ ఒత్తిడి తీసుకొచ్చి న్యాయం చేసి మరొకసారి సీఎం గారి దృష్టికి పదే పదే పోవడం వల్లనే మన కదలికలు వచ్చి కేంద్రంలో పెండింగ్ ఉన్న సమస్యలలో మన సమస్య కూడా ఎప్పుడైతే చేర్చబడుతుందో రాష్ట్ర ప్రభుత్వం, అప్పుడు మన సమస్య కూడా చట్టబద్ధ అయ్యి న్యాయం జరిగే విధంగా ఉంటుంది. అప్పుడే మన బిడ్డల భవిష్యత్తు ఎత్తనేమి, మనం అనుకున్న గమ్యం ఎత్తనేమి చేరగలుగుతాం. కాబట్టి మరొకసారి కూటమి ప్రభుత్వం కూడా తాము ఇచ్చిన మాట మేరకు న్యాయం చేయాలని చెప్పి తొందరగా బుడగ జంగాల యొక్క జీవితాలలో కూడా వెలుగు నింపాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై బుడగ జంగం, జై జై బుడగ జంగం.